హాయ్ ఫ్రెండ్,
మీరు చూస్తున్నారు కదా వైరామవరం మండలం పుతికుంట, పుతికుంట వాటర్ ఫాల్స్. మీకు ఎప్పుడన్నా జీవితం మీద విరక్తి పుట్టినప్పుడు ఈ ఈ వాటర్ ఫాల్స్ సందర్శించండి. పుతికుంట వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది, వైరామవరం మండలం. పదండి తీస్తుండే చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు.
రండి.
నీ కూడా రికార్డ్ అవుతుంది. పుతికుంట సిద్ధలు తీయ, ఏం కాదు.
డాడీ ఐస్ క్రీమ్ ఉందన్నయ్య. ఏ అక్కడి నుంచి చూడు ఎంత బాగా కనపడుతుందా.
నువ్వు కొంచెం వెనక్కుండి చింతలు. ఆ చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా వెళ్తే ఎక్కడికి వెళ్తాం? ఆ వెనక్కుండి నా ఫేస్, ఇలా వెళ్తే ఎక్కడికి వెళ్తాం?
అలా తిరిగి
ఏంటది?
జలపాతం
జలపాతం. ఇలా వెళ్ళినా సరే జలపాతం. ఇక్కడ చూడండి విహారయాత్ర జల సరస్సు. సరే రండి, కమ్ కమ్. నువ్వు కొంచెం లేటుగా రా. See this, see this, this waterfall and auto is
అని బాగా వాటర్ వచ్చినప్పుడు ఇక్కడ కూడా వస్తాయి వాటర్. అలా
See this what
అంటే కాలువ నీళ్ళలా వస్తాయి.
అది పెద్ద గడిస, పెద్ద గడిస. అదిగో చేప కదా, చేప అదిగో వెళ్తుంది, అదిగో పెద్దది వెళ్ళిపోయింది.
చేప. ఓకే ఓకే ఓకే,
ఆ కెమెరాలో ఏం కనిపించదు కానీ అవి మన కళ్ళు అంటే ఫైవ్ హండ్రెడ్ మెగాపిక్సెల్ అయ్యి. అంతేకాదు చెప్తాను, అంతేకాదు ఇక్కడ గుడి కూడా ఉంటుంది. మరీ దగ్గర పెట్టవసరం లేదు, కొంచెం వెనక గుడి, ఈ మైక్ గుడి ఉంటుంది, చాలా దండాలు పెట్టుకోవచ్చు. అత్తయ్య అత్తయ్య వస్తున్నారో చూసుకోండి.
చెప్పులేసుకో.
ఇంకానే గుడి ఉంటుంది, ఇక్కడ స్నానాలు చేయొచ్చు. చాలా
శివరాత్రికి బాగా జరుగుతుంది.
శివ శివరాత్రి కంట చాలా బాగా జరుగుతుంది గుడి. చూడొచ్చు వాటర్ ఫాల్ ఎలాగుందో, నైస్. రండి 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 వాటర్ ఫాల్స్ చూద్దాం. చింతలు నువ్వు త్వరగా రాకూడదు, నేను చెప్తుంటాను.
ఇక్కడ ఒక ఫోటో
ఇవి
అన్నీ దిగుదాం, ఫోటో దిగుదాం.
యాక్చువల్ వీడియో కట్ చేసావా?
లేదు లేదు వస్తుంది.
ఇవి గొబ్బు పూలు అనమాట. కొన్ని పువ్వులు తెలుసు కదా, పసుపు రంగులో ఉంటాయి గొబ్బు పూలు.
ఓకే,
ఇవి కొంచెం ఏడుదదే ఆగో, నువ్వు ముందు వెళ్ళిపోకా, మేము కదా వెళ్ళాల్సింది. అదిగో వాటర్ ఫాల్స్ చూడండి, పుతికుంట వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది, ఎక్సలెంట్.
ఆ కింద నుంచి తీ
ఆ చూడండి.
కింద నుంచి తీస్తే బాగుంటుంది అక్కడ నుంచి.
అవును మరి
కింద తీసుకుంటావు, ఇక్కడ తీసుకొచ్చావా?
ఎలా
వెళ్తా.
వెళ్ళొచ్చు. నీకు ఇది కాదు, ఇక్కడ నుంచి అలా అటువైపు కూడా వెళ్ళొచ్చు, అక్కడ కూడా ఉంటది.
వెళ్ళొచ్చు అంకుల్, ఆ పై నుంచి వెళ్ళొచ్చు, అక్కడ నుంచి.
బాగుంది పద.
డాడీ ఇక్కడ ఫోటో కూడా దిగారు ఆ మధ్యలో కూర్చొని.
జారి పడతామేడు కొంపదీసి.
డ్యూటీలు పెడతారు ఇక్కడ శివరాత్రికి.
చింతలే, నీ మైక్ రన్ అవుతుంది, నువ్వు ఏ వాయిస్ మాట్లాడినా వినబడుతుంది అక్కడ. అక్కడ ఫోటోలు దిగొచ్చు కిందన చక్కగా.
ఎలా వెళ్ళారు? ఇలాగే వెళ్తారు ఇంకా
ఎలాగెళ్తాం
మొన్న అక్కడ నుంచి అలాగ వెళ్ళి అలాగ అలాగ అలా అలా వెళ్ళాం. అది లోతు ఏంటే లోతు అనుకుంటుంది.
దిగాలో దిగాలనుకుంటా.
మధ్యలో నుంచి వస్తాం.
నాకు చూద్దాం ఒకసారి. ఆ పక్క కూడా వెళ్తారు చాలామంది.
వెళ్ళొచ్చు కానీ వాటర్.
ఇక్కడ లోతేమో కదా.
నువ్వు ఇందాక చూపించావు దారి ఇలా వస్తున్నాయా, ఆ దారి ఇక్కడ కలుస్తుంది.
ఇది లోతు అంటావా?
లోతు కాదు.
ఇది అవదు. ఆ కొంగ ఉంది, ఆ పక్క వెళ్తే అక్కడ నుంచి వెళ్ళేటోళ్ళు.
అన్నయ్య ఒకసారి ఇట్లా వెళ్తుంటే అక్కడ అమలు జారి పడ్డది.
ఎలాగ వెళ్తాం?
అలా వెళ్ళొచ్చేమన్నయ్య?
వద్దులే, లేకపోతే జారి పడ్డాం అనుకో. ఇక్కడ దిగుదాం పద, కింద పోదాం పద.
అక్కడ అక్కడ దిగుతా, అక్కడ వెళ్దాం, ఇక్కడ వెళ్దాం.
సీ this guys, ఇది వాటర్ ఫాల్, పోతుకుంటే వాటర్ ఫాల్స్ చూడండి, చూసి. నాకు అవసరం లేదు, అక్కడ చూపించండి. నాకు అవసరం.
అది ఆ డౌన్ కి ఇంకా పెద్దది ఉంటది. ఆ డౌన్ కి ఇంకా పెద్ద.
పెద్దది ఉంటుంది వాటర్ ఫాల్ ఆ కింద.
ఇది జస్ట్ అలా ఉంది.
ఆ కిందకి వెళ్దాం పదండి.
జారదు బానే.
ఏ ఇవన్నీ మేము మొత్తం తిరిగేసాం.
ఇలా వెళ్ళలేమా?
వెళ్ళామా మొన్న?
చెప్పులు తీసి, చెప్పులు తీసేయి, చెప్పులు తీసా,
చెప్పులు తీయన్నయ్య,
వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు.
చెప్పులు ఒకసారి తీ.
చెప్పులు తీసేయి,
చెప్
చెప్పులు తీ, చెప్పులు తీయండి.
చెప్పులు
ఇదిగా ఇక్కడ ఉందా, ఇక ఇసుక, ఇది ఇసుక ఇసుక.
ఉసుకే ఇది. నేను కూడా వస్తా, నేను కూడా వస్తా.
కానీ రాయలు జారుతాయేం భయం వేస్తుంది.
జాగ్రత్త, చెప్పులు తీయ.
ఒకరి ఒకరి
ఒకసారి ముందు మేము టెస్ట్ చేస్తాం.
పోయేదా?
ఆగము, తీయము, వీడియో తీయము. ఆహా ఆహా, చూడు జారిపోతావు, జారుతుంది అది. నాసు నాసు పెట్టున్నాయి.
ఆ.
చెప్పులు తీసే.
అంటే నా
ఆ కింద నుంచి అలా వెళ్ళొచ్చు కదా, అలా నాచుంది చూడండి. అమ్మాయి ఎక్కడ పింక్ వద్దామని రాయలు కాకుండా డౌన్లో దిగండి. ఏ ఫోన్ పాడైద్ది.
జాగ్రత్త చూడు.
ఎందుకని ఇంతలా నాకు
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఇది పుతికుంట వాటర్ ఫాల్స్ అనమాట. ఇంకా చాలా బాగుంటది మీరు చూసుకుంటే వాటర్ ఫాల్స్. ఇది వైరామవరం అనమాట. వైరామవరం చాలా క్యూట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. అయ్యో బాబోయ్, చాలా మంది వస్తుంటారు పోతుంటారు, వేరే వేరే అనమాట ఇక్కడ.
శివరాత్రి బాగా జరుగుతుంది.
ఓకే ఓకే తీస్తలేదు, రెడీ అయ్యాకే అరే నువ్వు నుంచి. ఓకే ఫ్రెండ్స్, మరి పుతికుంట వాటర్ ఫాల్స్ అయిపోయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు విజిట్ చేయండి. వైరామవరం మండలం అడ్డతీగల దగ్గర రాజవొమ్మంగి రంపచోడవరం వస్తుంది, చూసుకోండి. మరి పుతికుంట వాటర్ ఫాల్స్ ఏం ఊరిది? చవిటి దిబ్బలు కదా, చవిటి దిబ్బలు అనే ఊరు వైరామవరం దగ్గర ఉంది, చాలా బాగుంటది. మా ఫ్యామిలీతో మేమైతే కలిసి వచ్చాం.
అక్కడ అక్కడికి వెళ్ళేద్దాం.
ఓకే, మళ్ళీ విజిట్ చేయాలనుకుంటే ఒకసారి చూడండి. ఈసారి ఎదరికి అలాగా అదిగో చూడండి, హైట్ ఉంటుంది, ఎక్కాలి. అది కాదు రోడ్డా, అదిగో ఇంకా చీకటి పడిపోతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా చీకటి పడిపోతుంది. ఇంకా మంచు గట్ట బాగా అల్లేసుకుంటున్నాయి. లాస్ట్కి అయితే ఇదిగో మీకు పువ్వు చూపిస్తుంది అనేది చాలా అదృష్టం.
వీడియో చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.